హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ హారిక. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ అవిసె గింజల కారపొడిని చేయబోతున్నాను. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి అలాగే కారపొడిని వేసుకుని ప్రతిరోజు ఒక్క ముద్ద తిన్నా చాలండి, మన బాడీకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి. అలాగే ఈ అవిసె గింజల కారపొడిని ప్రిపేర్ చేయడం చాలా సింపుల్ అండ్ ఈ కారపొడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా అవిసె గింజల కారపొడిని ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా చూసేయండి. ఈ కారపొడి చేయటానికి ఫస్ట్ అవిసె గింజలను వేయించుకోవాలి. అవిసె గింజలు ఎలా ఉంటాయి? నేను ఒక కప్పు అవిసె గింజలను తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఏదైనా ఒక పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు అవిసె గింజలను వేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటెతో కలుపుతూ అవిసె గింజలను వేయించుకోవాలి. అవిసె గింజలను ఇలా కారపొడిగా కావచ్చు లేదా ఏదో ఒక రూపంలో ప్రతిరోజు అవిసె గింజలను తీసుకోవడం వలన మన బాడీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్గా హార్ట్కు, మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా అవిసె గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే క్యాన్సర్కు, హెయిర్ లాస్కి కూడా ఈ అవిసె గింజలు బాగా యూజ్ అవుతాయి. అవిసె గింజల్లో antioxidants, fibre, protein, vitamin B, magnesium and అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇంకా అవిసె గింజలు వేగాయో లేదో ఎలా తెలుస్తాయి అంటే, అవిసె గింజలు వేగిన తర్వాత చిటపటలాడినట్టుగా సౌండ్ వస్తాయి. ఇంకిప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా వేయించుకున్న అవిసె గింజలను పక్కకు ఒక ప్లేటులోకి తీసుకుని తర్వాత స్టవ్ పైన ఇదే పాన్ పెట్టి పాన్లో పావు కప్పు నువ్వులను వేసి వేయించుకోవాలి. నువ్వుల్లో కూడా ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులను లో ఫ్లేమ్లోనే ఇలా గెరిటతో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ అవిసె గింజల కారపొడిలో కొంతమంది నువ్వులను వేయరండి, కానీ ఈ కారపొడిలో నువ్వులను వేయటం వలన కారపొడి కమ్మగా టేస్ట్ బాగుంటుంది అండ్ అలాగే నువ్వులు ఆరోగ్యానికి కూడా మంచిది. ఒక కప్పు అవిసె గింజలకు పావు కప్పు నువ్వులు వేస్తే సరిపోతుంది. నువ్వులు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా నువ్వులు ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కకు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే పాన్ను స్టవ్ పైన పెట్టుకుని పాన్లో మూడు స్పూన్ల ఆయిల్ను వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్లో పావు కప్పు ధనియాలను వేసుకోవాలి. కారపొడిలో ధనియాలను తప్పకుండా వేస్తాము కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. నేను ఒక కప్పు అవిసె గింజలకు పావు కప్పు నువ్వులు, పావు కప్పు ధనియాలను తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల జీలకర్రను కూడా వేసుకున్నాను. ఆయిల్లో ధనియాలు జీలకర్ర వేసిన తర్వాత ఇలా గెరిటతో కలుపుతూ వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. జీలకర్ర చాలా త్వరగా వేగిపోతుంది. మీరు కావాలంటే లాస్ట్లో కూడా జీలకర్రని యాడ్ చేసుకోవచ్చు. ధనియాలు జీలకర్ర ఇలా కొంచెం వేగిన తర్వాత రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. కొంతమంది ఈ అవిసె గింజల కారపొడిలో కరివేపాకును వేయరండి. కరివేపాకు మీకు ఇష్టమైతే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
కరివేపాకు హెల్త్కి మంచిది, మెయిన్గా హెయిర్కి చాలా మంచిది. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత పదిహేను వరకు ఎండుమిర్చిని వేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చిని వేస్తున్నాను. లేదంటే ధనియాలు, జీలకర్ర, కరివేపాకు పూర్తిగా వేగేంత వరకు ఉండి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ టూ స్పూన్స్ ఆయిల్ను వేసి ఆయిల్లో ఎండుమిర్చిని సపరేట్గా వేయించుకోవచ్చు. నేను ఈ కారపొడిని చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను. అసలు వంట రాని వారు కూడా ఈ హెల్దీ అండ్ టేస్టీ కారపొడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎండుమిర్చిని మీరు తినే స్పైసీని బట్టి తీసుకోండి. ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీకి పదిహేను ఎండుమిర్చి కరెక్ట్గా సరిపోతాయి. అలాగే కొన్ని ఎండుమిర్చి చాలా కారంగా ఉంటాయి, అలాగే కొన్ని చాలా కారం తక్కువగా ఉంటాయి, చూసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చి మరీ మాడినట్టుగా కలర్ మారనవసరం లేదండి. ఎండుమిర్చి వేగిపోయినట్టే ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా కారపొడికి ఇవి మిక్సీ పట్టడానికి చల్లగా అయ్యేలోపు రెండు వెల్లుల్లిపాయల్ని తీసుకుని కాడలు లేకుండా ఇలా నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. కారపొడికి వెల్లుల్లి పైన ఉండే తొక్కను తీయనవసరం లేదు, ఇలా నీట్గా శుభ్రం చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వేయించి పెట్టుకున్న అవిసె గింజలు, నువ్వులు, అలాగే ధనియాలు, ఎండుమిర్చి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకుని మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిర్చి, ధనియాలను, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఉప్పును కూడా వేసి మిక్సీ జార్కి మూత పెట్టేసి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ధనియాలు, జీలకర్రను సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత అవిసె గింజలు అలాగే నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ధనియాలు, ఎండుమిర్చిని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అవిసె గింజలు అలాగే నువ్వులను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. అవిసె గింజలు అలాగే నువ్వులను ఇలా బ్లెండ్ అయ్యే వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో వెల్లుల్లిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిని లాస్ట్లోనే వేయాలండి. వెల్లుల్లి వేసి మిక్సీ పట్టిన తర్వాత కొంచెం ముద్దలా అవుతుంది. ఇంకా లాస్ట్లో కారపొడిని టేస్ట్ చూడండి. కారపొడిలో ఉప్పు ఏమైనా తక్కువగా అనిపిస్తే సాల్ట్ని వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారపొడిని మరీ మెత్తగా మిక్సీ పట్టనవసరం లేదు. కారపొడి మరీ మెత్తగా ఉన్నా సరే గొంతుకు అంటుకున్నట్టుగా ఉంటుంది. కారపొడిని మిక్సీ పట్టిన తర్వాత ఒక ప్లేటులోకి వేసి చేతితో ఒకసారి బాగా కలిపితే ముద్దలా లేకుండా కారపొడి పొడి పొడిగా ఉంటుంది. హెల్దీ అండ్ టేస్టీ కమ్మనైన అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయింది. అవిసె గింజల కారపొడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ దేనిలోకైనా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ కారపొడిని ఇలా చేతితో బాగా కలిపిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బయట ఉంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన అవిసె గింజల కారపొడిని హెల్తీగా అండ్ టేస్టీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. నేను చూపించిన ప్రాసెస్లో అవిసె గింజల కారపొడిని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. ఎలాంటి మరిన్ని healthy and tasty quick recipes కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support me.